గురువారం చిత్తూరు జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరం నందు చిత్తూరు జిల్లాలో అత్యధికంగా పండించే తోతాపూరి మామిడికి గిట్టుబాటు ధరకు సంబంధించి మామిడి రైతులతో, ప్రాసెసింగ్ కంపెనీల యజమానులతో చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్, నగరి శాసనసభ్యులు గాలి ప్రకాష్, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల కలెక్టర్లు విద్యాధరి, శుభం బన్సాల్, ఆదర్శ రాజేంద్రన్, చుడా చైర్ పర్సన్ కటారి హేమలతతో కలిసి చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు, ప్రాసెసింగ్ కంపెనీల యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు.
ఈ గిట్టుబాటు ధర మీకున్న సమస్యలన్నీ మీరు చెప్పారు. అయితే నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో చూసి కలెక్టర్ గారు సమయమైన సరైన డెసిషన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. అలాగే మ్యాంగో బోర్డుకు సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. మ్యాంగో బోర్డు బాగా ట్రై చేసాము ఈ వన్ ఇయర్లో. యాక్చువల్గా ఫిబ్రవరిలో మనకు వచ్చేస్తుంది అనుకున్నాం. అక్కడ జరిగిన హడావుడికి తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు కూడా చెప్తున్నారు, చాలా ఇన్ఫర్మేషన్ అడిగారు, ఏంటి దీని పొజిషన్ ఏంటి, ఎలా చేయాలి. అయితే వచ్చే టైంలో మా దురదృష్టం కొద్దీ బీహార్లో ఎలక్షన్స్, దానివల్ల అక్కడ మకానా బోర్డు అక్కడికి వెళ్ళింది. సో ఈ మకానా బోర్డు అక్కడ వెళ్ళడం వల్ల మనం వెనకబడింది. మేబీ ఈ సంవత్సరం రావచ్చు, మళ్ళీ దాన్ని పర్సూ చేస్తాం. మ్యాంగో బోర్డు వస్తే ఈ ప్రైస్ స్టెబిలైజేషన్ ఇదంతా కూడా.
సార్, నగిరి శాసనసభ్యులు శ్రీ భానుప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.